Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 25 ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన ఎర్రచందనం మొక్కలతో కూడిన ఓపెన్ ప్లాట్స్, అలాగనే 100 గజాల నుండి మనకి ఇక్కడ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి, అందుబాటులో ఉన్నాయి. ఈ 100 గజాల్లో ఈ ఎర్రచందనం మొక్కలు దాదాపు 15 నుండి 20 మొక్కలు మనకి వీళ్ళు ఇవ్వటం జరుగుతుందండి. ఇది ఏదైతే మీకు ఈ ఓపెన్ సైట్ ఉందో ఇది రోడ్డు అండి. ఇది 30 అడుగుల రోడ్డు, ఇది 30 అడుగుల రోడ్డు, ఇటు సైడ్ వచ్చేసి 30 అడుగుల రోడ్డు, ఇటు సైడ్ వచ్చేసి 30 అడుగుల రోడ్డు అండి. మీరు ఈ మొక్కలు వచ్చేసి ఒక సంవత్సరం క్రితం పెట్టిన మొక్కలండి. దీనిలో వెంచర్లో డెవలప్మెంట్స్ వచ్చేసి చుట్టూ ఫెన్సింగ్ ఇస్తున్నారు. అలాగనే మనకి ప్లాటింగ్ ఏరియా ఇస్తున్నారు. ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. 100 గజాల నుండి 500 గజాల వరకు మనకి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ గజం వచ్చేసి వీళ్ళు 4000 చెప్పడం జరుగుతుందండి. అంటే 100 గజాలు 4 లక్షలండి. ఇది 12 సంవత్సరాలకు వచ్చే పంట అండి. మీకు 100 గజాల్లో 15 నుండి 20 మొక్కలు ఇస్తున్నారు. 12 సంవత్సరాల తర్వాత ఈ 4 లక్షలకి దాదాపు 30 నుండి 35 లక్షలు వచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సిన పనిలేదండి. ఎందుకంటే క్రాప్ 12 సంవత్సరాలకు వస్తుంది ఈ ఎర్రచందనం. ఇది 7 సంవత్సరాల తర్వాత నుండి మనకి ఇన్సూరెన్స్ ఇస్తారు. అలాగే 7 సంవత్సరాల నుండి ఇక్కడ మనకి గన్మెన్స్, అలాగనే మనకి ఏదైతే గవర్నమెంట్ ద్వారా తీసుకునే పర్మిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుంటామండి. ప్రజెంట్ మీరు చూస్తున్నారు ఇంత డెవలప్మెంట్ ఏరియాలో ఈ శాండిల్ కూడా రెడ్ శాండిల్ అండి. ఇది మనకి విజయవాడకి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఎర్రచందన మొక్కలండి. అలాగనే మనకేదైతే మైలవరం దాటిన తర్వాత పుల్లూరు నుండి జమలాపురం వెళ్ళే రోడ్డు ఉందో, ఈ జమలాపురం వెళ్ళే రోడ్లో పుల్లూరు దాటిన తర్వాత మరుసుమల్లి ఉంటుంది. మరుసుమల్లి నుండి లెఫ్ట్కి మొలకల పంట అనే ఊరు ఉంటుందండి. ఈ యొక్క 25 ఎకరాల ఈ ఎర్రచందనం మొక్కలకి నీరెస్ట్గా మొలకల పంట అండి, విలేజ్ ఉందండి. ఇది ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తామో ఈ ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి మనకి దాదాపు 10 టైమ్స్ మనకి దీని మీద రాబడి వస్తుందండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి, ఈ మొక్కల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you very much.